హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో Star rice payasam చేసుకుందామండి. Star rice పాయసానికి కావలసిన పదార్థాలు: స్టార్ రైస్ అండి ఒక కప్పు, మనకి ఏ షాప్లో ఉన్నా దొరుకుతాయి. స్టార్ రైస్ బాటిల్ ద్వారా దొరుకుతాయి, లూజ్ కూడా దొరుకుతాయండి. ఫుల్ కప్పు స్టార్ రైస్కి అరకప్పు షుగర్ పడుతుందండి. మూడు స్పూన్లు నెయ్యి, చిటికెడు సాల్ట్. ఏ కప్పుతో అయితే స్టార్ రైస్ తీసుకున్నామో రెండు కప్పులు పాలండి, రెండు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్లు బాదం పప్పు, రెండు స్పూన్లు కిస్మిస్, ఇలాచి అండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. మనము ఏ పాన్లో అయితే పాయసం చేసుకుంటున్నామో ఆ పాన్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. కారం వాడకూడదండి. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసుకోవాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకొని మళ్ళీ మనం మూత పెట్టుకోవాలండి. బాగా మరగాలి. ఈలోపు మనం మళ్ళీ పక్కన స్టవ్ వెలిగించుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి పాన్ పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగాలి కదా, నెయ్యి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం నెయ్యి మరగనివ్వాలి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకోవాలండి, కరకరలాడినట్టుగా ఫ్రై చేసుకొని ఇప్పుడు బాదం పప్పు వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. స్పూన్ పెట్టి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను కిస్మిస్ వేస్తున్నాను. అవి కూడా బాగా కలుపుకోవాలి, అంటే గోల్డ్ కలర్ రావాలి. అప్పుడు కరకరలాడి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం శుక్రవారం పూట నైవేద్యాల కింద కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే చేస్తానండి. ఇప్పుడు మనకి నీళ్ళు మరుగుతున్నాయి కదా, వేడి నీళ్ళు మరుగుతున్నాయి. స్టార్ రైస్ ఒక ఇరవై నిమిషాలు ఉడుకుతాయండి. ఇప్పుడు చూడండి, నీళ్ళు మరిగాయి కదా, మనం రైస్ వేసుకోవాలి. స్టార్ రైస్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. మినిమం ఒక ఇరవై నిమిషాలు పడుతుంది ఉడకడానికి. కొంచెం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి కూడా మీరు. ఇప్పుడు మూత పెట్టండి, ఒక ఇరవై నిమిషాలు అలా పక్కన ఉంచేసుకోండి. మూత పెట్టేసి ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి ఉడికేయి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
సాల్ట్ లేకపోతే టేస్ట్ ఉండదు కదా, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వేస్తున్నానండి. మీరు మీకు స్వీట్ ఎక్కువ తింటే ఇంకా షుగర్ యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే అరకప్పు సరిపోతుంది. షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకోండి. చూడండి ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పాలు యాడ్ చేసుకోవాలండి. పాలు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అడుగు పట్టేస్తుంది, సిమ్లో పెట్టుకోండి మంట. చూడండి నేను చూపిస్తున్నట్టుగా వస్తే ఉడికిపోయినట్లే. పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. ఇప్పుడు నేను ఇలాచీ వేసుకుంటున్నాను. ఇలాచీ వేసుకొని ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అవి వేసుకున్నాం కదండి, ఒకసారి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వేడి వేడి tasty tasty star rice payasam ready అయిపోయిందండి. మనము ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలన్నప్పుడు చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎక్కువ చేసుకుంటానండి. నేనైతే ఎప్పుడు పడితే అప్పుడే చేస్తాను, ఎందుకంటే నైవేద్యం కూడా పెట్టుకుంటూ ఉంటాను దేవుడికి. ట్రై చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టార్ రైస్ మనకి ఎక్కడన్నా దొరుకుతాయండి, ఏ షాపుల్లో అన్నా దొరుకుతాయి. రుచివర్ స్టార్ రైస్ అండి. రుచివర్ స్టార్ రైస్ అంటే ఇస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.